ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు డాక్టర్ చెన్నాడి అమిత్ కుమార్, ప్రతిమల పిల్లల విభాగం ఇన్ఛార్జ్, చిన్నపిల్లల డాక్టర్ని. నా ఎడమ పక్క ఉన్న doctor Vidyasagar, cardiology department head. వారి పక్కన డాక్టర్ ప్రవీణ్, వారి associate professor, Prathima Institute of Medical Sciences. నా కుడి పక్కన ఉన్న డాక్టర్ సుమన్ దత్తా, కార్డియోథొరాసిక్ సర్జన్, Prathima Institute of Medical Sciences chief. ఆ పక్కన డాక్టర్ నిఖిల్, అనస్థీషియా మత్తు డాక్టర్, హెచ్ఓడి. మీ ముందుకు ఈరోజు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమనగా, రానున్న రోజు లోపల అక్టోబర్ 19th నుంచి 25th వరకు ప్రతిమలో 8th congenital heart surgery మరియు స్క్రీనింగ్ క్యాంప్ జరగబోతుంది. దాదాపు ఇది 8th camp. First camp అనేది 2017లో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా 7 క్యాంపులు సక్సెస్ఫుల్ గా జరపబడినాయి. ఇది హీలింగ్ లిటిల్ హార్ట్ ఫౌండేషన్ మరియు ప్రతిమా ఫౌండేషన్ ద్వారా ఈ క్యాంపులు జరగబోతున్నాయి. దాదాపు ఈ 7 క్యాంపులలో ఇప్పటిదాకా 106 సక్సెస్ఫుల్ సర్జరీస్ కంప్లీట్ అయినాయి. దాదాపు 600 పైన చిన్నపిల్లల స్క్రీనింగ్, గుండె స్క్రీనింగ్ కూడా జరగడం కంప్లీట్ అయి ఉన్నాయి. సో వచ్చే క్యాంపు లోపల, ఆ 6 రోజుల క్యాంపు లోపల దాదాపు 15 నుంచి 18 మంది చిన్నపిల్లల గుండె హార్ట్ సర్జరీ చేయగలుగుతాము. సో ఫస్ట్ గా దీనికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాము. Healing Little Heart Foundation team ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో రన్నా దనపనేని, వారు ఎవరో గారు, వారు కరీంనగర్ జిల్లా వాసి, జగిత్యాల దగ్గర, ఇంతకుముందు కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసి, జగిత్యాల దగ్గర సంకపల్లి జన్మించినారు. వారు ఎంబీబీఎస్ ఇక్కడ తిరుపతిలో చేసి, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్ లో చేసి కంప్లీట్ చేసుకుని అప్పటి నుంచి మనకి ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్నారు. దాదాపు 7 క్యాంప్స్ లోపల 106 సర్జరీస్ కంప్లీట్ అయిపోయినాయి. సో రానున్న రోజు లోపల కూడా, వచ్చే క్యాంప్ లోపల కూడా 16 నుంచి 18 సర్జరీ చేయబోతున్నాం. అదేవిధంగా మాకు సహకారం ఇచ్చినందుకు ప్రతిమా ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరావు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీరందరూ కూడా ఈరోజు వచ్చి కవర్ చేస్తున్నందుకు మీకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు నేను మా కార్డియాక్ టీమ్స్ కార్డియాలజిస్ట్ విద్యాసాగర్ సార్ని కూడా కొద్దిగా మాట్లాడమని చెప్తున్నాను.
నమస్కారం. ఈ పిల్లల ఆపరేషన్స్ అనేటివి చాలా రిస్క్తో కూడుకున్నటువంటివి. ఇలాంటి రావు గారు మనకు యూకే నుంచి దన్నపనేని రమణ గారు వాళ్ళ టీం వచ్చి మనకి ఇలాంటి సహాయము మన కరీంనగర్ జిల్లాకు చేయడము చాలా పెద్ద కార్యక్రమం. మీ ప్రింట్ మీడియా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ఇది పబ్లిక్ తీసుకెళ్ళి ఇలాంటి సర్జరీస్ ఇక్కడ జరుగుతున్నాయని చెప్పాలని నా మనవి. మా అసిస్టెంట్ ప్రవీణ్ ఈ కేసులన్నిటికీ క్షుణ్ణంగా 2D ఎకోలు అన్నీ చూసి సెలెక్ట్ చేశారు. వారు వచ్చి వాటిని చూసుకొని కనీసం ఒక 15 సర్జరీలు జరుగుతాయి ఇక్కడ. సో మీ అందరి సహాయం మాకు కావాలి. మీరు ఎప్పుడు ఇలాగే మాకు తోడ్పడండి. నేను ప్రవీణ్ని మనకి ఎన్ని కేసెస్ ఉన్నాయి, మరి ఎన్ని రోజుల్లో ఇది చేస్తున్నారు వాళ్ళు అనేది చెప్పమని అడుగుతాను.
ఆనందం ఉన్నా కూడా పిల్లలకి ఇట్లా గుండె జబ్బు ఉందని తెలిస్తే పేరెంట్స్ చాలా బాధపడతారు. వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ చేయించాలి, అది ఎంత సివియారిటీ ఉంటుంది అని సరైన వైద్యం అందక కానీ, ఏదైనా కరెక్ట్ డాక్టర్ దొరకగానా, లేకపోతే ఏమైనా ఫైనాన్షియల్ ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ చాలామంది దాన్ని పోస్ట్పోన్ చేస్తూ వెతుకుతూ వాళ్ళ వాళ్ళు బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి అట్లాంటి చాలామంది పిల్లలకి ఇలాంటి ఒక కార్యక్రమం అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇది ఇట్లా అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడేలా ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది అట్లా ఆలోచన వచ్చిన ప్రతిమా ఫౌండేషన్ కానీ, అక్కడ వీళ్ళకి హెల్ప్ చేయడానికి వచ్చిన యూకే నుంచి వచ్చిన డాక్టర్ సార్ కానీ, రమణ సార్ కానీ, వీళ్ళందరికీ కానీ చాలా చాలా ధన్యవాదాలు. అండ్ ఇంత మంచి ప్రోగ్రాంలో నేను కూడా ఒక భాగమైనందుకు నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇట్లా చాలామంది పిల్లలు ఇప్పుడు మేము చేసే 15-20 మంది కాదు, ఇంకా చాలామంది కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వాలి. ఇంకా చాలామందికి ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరికి అవసరం ఉందో వాళ్ళకు కూడా ఈ కార్యక్రమం ద్వారా హెల్ప్ తీసుకొని తర్వాత తర్వాత బాగుపడి చాలా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల చాలామంది ఇళ్ళలో ఇట్లా పిల్లలు గుండె బాగుండి వాళ్ళు హ్యాపీగా ఉండి వాళ్ళ ఇంట్లో వెలుగు నింపి అంటే అంతకంటే ఆనందం ఏమి ఉండదు మాకు ఈ ప్రొఫెషన్లో. అండ్ ఈ సర్జరీస్ కూడా ఇప్పుడు చేసే వాళ్ళు కూడా వాళ్ళు దగ్గర దగ్గర 35-40 మంది పిల్లల్ని స్క్రీన్ చేశామండి. మొత్తం ఈ లాస్ట్ వారం నుంచి కూడా 1 వీక్ నుంచి 40 మంది పిల్లల దాకా స్క్రీన్ చేశాము. వాళ్ళలో కూడా కొందరికి మైల్డ్ అంత తక్కువ ఉండడం వల్ల కూడా కొందరికి పోస్ట్పోన్ చేయడము, లేకపోతే అవసరం లేకుండా ఉండడము. ఏవైతే చాలా క్రిటికల్గా డిసీజెస్ ఉన్నాయో కొన్ని కొన్ని చాలా కాంప్లికేటెడ్ కేసెస్ కూడా ఉన్నాయి. అవి చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా చాలా ఖర్చుతో కూడుకున్నవైనా కూడా మన హాస్పిటల్ సౌకర్యంతో సౌకర్యంతో అండ్ మంచి కార్డియాలజీ స్పెషలిస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. వాటికి కూడా వీటిలో కూడా దగ్గర దగ్గర 15 ఇప్పుడు 15 సర్జరీస్ దాకా ప్లాన్ చేస్తున్నాము. ఇందులో ఒక 5-6 వచ్చేసి VSDs and 5 VSDs ఉన్నాయి. ఇంకొక దగ్గర దగ్గర 5-6 అనేవి చాలా కాంప్లికేటెడ్ కేసెస్ అండి. అవి ఒక్కొక్క కేసు కూడా కనీసం 3-4 గంటలు పడుతుంది, ఇంకా ఎక్కువనే పట్టినా పడుతుంది. కానీ అట్లా కూడా వాళ్ళు రిస్క్ తీసుకొని కూడా చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఇలానే వేరే పిల్లలకు కూడా ఇంకెవరికైనా ఇంకా చుట్టుపక్కల ఉండే పిల్లలు కానీ ఎక్కడ కానీ ఇట్లా ఎవరికైనా కూడా ఇలా ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది, ఇట్లా హెల్ప్ చేసినట్టు వస్తున్నారని ఇదంతా తెలిసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చి ఇట్లా హెల్ప్ తీసుకుంటే కూడా దీని నుంచి మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ముందు ముందు కూడా.
Thank you.
At the outset నేను ప్రతిమా మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి ఈ 8వ paediatric cardiac surgical camp conduct చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అన్నది చాలా కొన్ని సెంటర్స్లోనే చేయగలిగే ఇది. అన్ని చోట్ల ఎక్విప్మెంట్ ఉండవు, అన్ని చోట్ల సపోర్ట్ సిస్టమ్స్ ఉండవు. కానీ ప్రతిమా మెడికల్ కాలేజీలో మాత్రం excellent facility, complex congenital heart disease చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి. ఇప్పుడు రమణ దన్నపనేని గారు యూకే నుంచి రావడం, ఇక్కడ మాకు సిస్టంలో ఆల్రెడీ ఉన్న హెల్ప్ తోటి మేము ఫర్దర్ గా ఇంకా కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ఇప్పటికి ఆల్రెడీ సార్ అమిత్ సార్ చెప్పినట్లుగానే ఇప్పటికి ఇది 8వ క్యాంప్, ఇది 7 క్యాంపులు చేసాం. ఇప్పటిదాకా 7 క్యాంపుల్లో around 107 patients complex congenital heart disease, బాగా చిన్న టీజీఏ లాంటి కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ కూడా ఇదివరకు క్యాంప్స్ మేము చేసాం. ఇప్పుడు ప్రవీణ్ సార్ చెప్పినట్లుగానే ఇప్పుడు ఉన్న వాటిలో కూడా 6 లేదా 7 పేషెంట్ల దాకా కాంప్లెక్స్ కంజెనిటల్ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈసారి వాళ్ళు లబ్ధి పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఇంకా బేసిక్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి సదుపాయాలు కూడా ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాయి. క్యాంప్ పీడియాట్రిక్ క్యాంప్ కాకుండా కూడా కొన్ని పీడియాట్రిక్ కార్డియాక్ సర్జరీస్ మేము ఇక్కడ చేసాం ఇది వరకు ఈ ప్రతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ లో. ఫర్దర్ గా ముందుకి పీడియాట్రిక్ సర్వీసెస్, కార్డియోథొరసిక్ సర్వీసెస్ ని కంటిన్యూ చేయాలి అని అంటే మా as a head of the cardiothoracic surgery division I look forward and I thank management and everybody for giving the opportunity.